తెలంగాణ BC SC ST జేఏసీగా ఈరోజు మా భూమి రథయాత్రలో భాగంగా జగిత్యాల నుంచి బీర్పూర్ గ్రామానికి రావడం జరిగింది. దాదాపు 24 కిలోమీటర్లు దాటి ఈ సారంగపూరు మీదుగా ఇక్కడికి చేరుకున్నాం. ఈ బీర్పూర్ గ్రామం నుంచి ఈ చుట్టూ కొండలు, అడవి ప్రాంతంలో నుంచి వచ్చి ఆ గ్రామంలో మాజీ సర్పంచ్ రమేష్ గారిని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జేఏసీ నాయకులు అందరం ఉన్నాం. ఇక్కడ ఈరోజు మా భూమి రథయాత్రలో భాగంగా రోళ్లవాగు ప్రాజెక్టుని సందర్శించడానికి వచ్చినాం. ఇక్కడ ఒకసారి మీరు చూస్తే ఈ రోళ్లవాగు ప్రాజెక్టు కింద దాదాపుగా 2-3 వేల ఎకరాలు, ఇంకా కరెక్ట్గా చేస్తే ఇది 10,000 ఎకరాలకు కూడా సాగునీరు అందించే ఒక ప్రాజెక్టు. ఈ రోళ్లవాగు ప్రాజెక్టు కంప్లీట్గా నిర్లక్ష్యానికి గురై దీని మీద ఇప్పటి వరకు కూడా ఒక పర్మిషన్స్ విషయంలో మరి కేంద్రం నుంచి, అటవీ శాఖ నుంచి అనుమతులు తీసుకొచ్చే శ్రద్ధ ఏ ప్రభుత్వానికి లేదు. బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి లేదు, గత టీఆర్ఎస్ ప్రభుత్వానికి లేదు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు ఈ ప్రాజెక్టు ఉన్న సంగతి కూడా లేదు. ఇది పర్మిషన్స్ రావడం వల్ల ఈ రోళ్లవాగు దీనికి గేట్లు ఏర్పాటు చేసి నీళ్లను పంపించి ఈ సంవత్సరం లేదా రాబోయే కాలంలో వేలాది ఎకరాల పంటలు పండే అవకాశం ఉంది. దీని కింద చిన్న సన్నకారు రైతులు, చిన్న చిన్న రైతులు, BC SC ST రైతులే ఎక్కువ ఈ నీటితోటి వాళ్ళు పంటలు పండించుకొని వరి పొలానికి ఇంకొన్ని పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది. కానీ దీని పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అటవీ భూముల నుంచి పర్మిషన్ లేదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి. దానివల్ల గేట్లు పెట్టలేకపోయారు. ప్రాజెక్టుకి ఇంకా నిధులు రావాల్సి ఉంది, వాటిని ఇంకా ఇంతవరకు అవకాశం రాలేకుండా పోయింది. దీని ద్వారా ఈ ప్రాజెక్టు మీద పెట్టుకున్న చిన్న సన్నకారు రైతుల యొక్క ఆశలన్నీ గల్లంతైపోయాయి. ఇది చూడటానికి పచ్చటి ఫారెస్ట్ లాగుంది కానీ ఇక్కడ ఒక ఎడారి లాగానే ఉంటుంది. పంటలు పండే పరిస్థితి లేదు, ఏమీ లేదు. ఇలాంటి క్రమంలో మేము ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఇది నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో వస్తున్న ప్రాజెక్టు. ఈ నిజామాబాద్ పార్లమెంటుకి ఎవరు ఎంపీ అంటే అరవింద్ కుమార్. ఈ అరవింద్ బీజేపీ పార్లమెంటు సభ్యుడు. తాను కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రెజర్ చేస్తాడా లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడతాడా? అర్జెంటుగా ఈ ప్రాజెక్టుకి గేట్లు ఇమీడియట్గా నిర్మాణం జరగాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్స్ తెప్పియాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్లమెంటు సభ్యుడైన అరవింద్ కుమార్ ఇమీడియట్గా దీనికి చర్యకు పూనుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఇక్కడి నుంచి.